నేను చేతుల్లో పోతా.
ఏం చేతున్నావు బుద్ధ?
ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు. ఇగో ఇక్కడ ఇంకోటి పెడదాం.
నేను కూడా పెడతా.
ఇది నీకే. ఇగో పెట్టు,
నేను ఇట్ట పెట్టా.
పెట్టు.
టూ.
ఇక్కడ ఒకటి పెట్టు, దీనిపైన పెట్టు. ఇగో మమ్మీ,
ఇంకో
దీంట్లో అన్నం వండుతాను ఇప్పుడు మనం. ఇంకొకటి ఎక్కడ ఉంది కదా, చిన్న ఎక్కడ వేసింది అయ్యా?
నేను కాదు.
బల్ల మీద రెండో మూడో పెట్టింది కదా.
ఇగో మమ్మీ, మరి అయ్యో దమ్మంతది మరి.
దమ్మంది.
నువ్వు నువ్వు వండేది మరి నన్ను వండమంటే డమ్మనదా అది?
ఏం చేస్తున్నావు బంగారు?
ఇది ఆకుతున్న బిడ్డ.
ఏం మామరో?
పూలు.
కూర?
ఏం కూర?
ఏం కూర?
పప్పు.
బియ్యం కడగనా ఏమన్నా రొట్టెలు చేస్తావురా జ్యోతి?
పప్పు. ఓకే ఓకే.
అమ్మా.
సాల్ట్ వేసినావా? ఓకే
ఇంకొద్దిగా వెయ్యి, బాగుంటాయి. ఓకే. అక్కితే ఇది ఇచ్చిన.
ఇగో ఈ పుల్లలు పెట్టు, ఈ పుల్లలు పెట్టు లోపల.
ఓకే.
పెట్టి బంగారు.
ఈ వదిలిపెట్టు, గట్టిగా అనద్దు మళ్ళా. అయ్యో ఎసరు బోర్ల పడుతుంది.
మామ కప్పు అంటది నీ మాము.
ఇంకో పెట్టు పెట్టు.
కింద.
అందరికీ అన్నము కూర పప్పు
పెట్టిన పెట్టినాం.
పెట్టినావా?
పెట్టినావు పెట్టినావా?
పెట్ట
అన్నం అయిందా బంగారు? అయిందా? కూర
అయిపోయింది.
అయిందా? మాకు పెట్టుగా మేము మామామ తింటాం.
కూర కూడా ఆకలి అవుతుందట. మెల్లగది మూత, మెల్లగది, మెల్లగా ఇట్లా పట్టుకొని తీయు, ఇట్లా పట్టుకొని తీయు, కాలకుండా తీయు. చూడు అలా చూడు, అన్నీ ఏమన్నా చూడు. ఉడికిందా? ఇది తీసి కింద పెట్టు.
అయిందా మామ? అయిందా?
ఇక్కడ పెట్టు. ఇలా చూడు, అట్నే ఉండనిచ్చి చూడాలి. అయిందా? ఉడికింది. ఇందులో కూడా తీసి చూడు. ఇది తీయు, ఇది తీసి ఇక్కడ పెట్టుకో.
ఉమ్. చూడు, అందులో అయిందమ్మా? అలా మామ అయిందా చూడు. అయిందా? Very good, super.
అయింది.
ఇది తీయ.
అన్నయ్యకి అన్నయ్యకి రా.
బిస్కెట్ తెచ్చుకొని పెట్టుకోపోరు.
అన్నం తిను.
అన్నం తిను.
బిస్కెట్ తెచ్చుకోపోరు.
అయ్యో, దీనికి ఇది రెండు, ఇది ఒకటి
ఎక్కతే.
ఒకటి. ఓకే, నువ్వు తిని. ఇల్లు ఉన్నది, నువ్వు తిను.
తిన్న. తిన్న.
ఉండ ఉండ నీకు పటు ఇట్లా అని మమ్మీ అను తిను.
పోనీ, ఇది నువ్వు తిను.